ఓంకారం ఎక్కడో ఒక దగ్గర ఓంకారం కనిపించేటట్లు మనం ఏ ఏ రూపంలోనైనా ఓంకారం కూడా ఉంటే మంచిది.
వెళ్ళింది.
ఇట్లా మన హైందవ ధర్మానికి ఇవి ముఖ్యంగా మనకు చాలా ఇంపార్టెంట్ అన్నట్లు చాలా మంచిది ఇంట్లో ఇంట్లో ఉండడం.
పూజ ఆంటీ రెడ్డి అన్నవరం పూజ ఆంటీ రెడ్డి అన్నవరం
ఇక స్వాస్తిక్ కూడా పెట్టుకుంటారు, స్వాస్తిక్ కూడా అది కూడా ఉంటుంది.
హనుమాన్ చాలీసా
ఈ రకంగా ఉన్న తర్వాత ఇంకొకటి ఏంటంటే మనకు ప్రత్యేకంగా భగవద్గీత ఉండాలండి మన ఇంట్లో.
పూజ అవుతుంది. హలో, మమ్మీ ఇంట్లో ఉంది.
భగవద్గీత మనం హిందువులమైన పుట్టినందుకు మనకు భగవద్గీత అనేది పవిత్రమైన గ్రంథం.
ఇప్పుడు అయిపోతుంది, వెళ్తున్నా.
అందరూ వాళ్ళ వాళ్ళ గ్రంథాలను ఎంతో పవిత్రంగా చూసుకుంటారు.
క్లాస్లో క్లాస్ తీసుకుంటున్నా.
అయితే మనం మన గ్రంథం భగవద్గీత దాన్ని మనము ఏదో ఒక రూపంలో, నీకు రకరకాలైనటువంటి భగవద్గీతలు మనకు మార్కెట్లో ఉన్నాయి, మనకు ఎవరైనా గిఫ్ట్గా ఇస్తుంటారు.
సరే.
దాన్ని తీసుకొచ్చి ఎక్కడో అక్కడ పెట్టడం కాదు, దా ఎప్పుడు రోజు ఒకసారి దాన్ని ఇప్పి చూడాలి. కనీసం వీలైతే ఒక శ్లోకం చదవాలి, కనీసం ముట్టుకొని పెట్టండి, ముట్టుకోండి ఫస్ట్ భగవద్గీతను. రోజు ఒకసారి దాన్ని దర్శనం చేసుకోండి, స్పర్శ చేయండి, పేజీ తీసి చదవండి. ఒక శ్లోకం, శ్లోకములో సగం చదివినా పుణ్యం వస్తుందని చెప్తుంది భగవద్గీతలో. ఒక పాదం చదివినా వస్తుంది, ఒక శ్లోకం చదివినా వస్తుంది, ఒక అధ్యాయం చదివినా వస్తుంది, మొత్తం చదివినా వస్తుంది. ఆ ప్రతి దానికి ప్రతి విధంగా ఒక ఫలితం ఉంటుంది. కాబట్టి మనము ఏడు వందల శ్లోకాలు ఉన్నటువంటి భగవద్గీత మన ఇంట్లో ఎప్పుడు ఉండాలి. మనము దాన్ని చదవడం అని ఒక హాబీగా లేదా ఒక అలవాటుగా మనం పెట్టుకోవాలి కావాలి. ఆ రకంగా మనము చదువుతుంటే మనకు చాలా ఈజీ. అందరు ఏమనుకుంటారంటే భగవద్గీత సంస్కృతం మనకు నోరు తిరగదు, తర్వాత అది అర్థం కాదు, ఎందుకు ఈ నెత్తి నొప్పి అని అనుకుంటారు. కాదు కాదు, చాలా తప్పు. సంస్కృతంలో భాషలో అనేక గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాలు చదువుతుంటే మనకు అర్థం కావు కొన్ని చాలా మటుకు. కానీ భగవద్గీత ఫస్ట్ చదవడానికి ఈజీగా ఉంటుంది. ఏది మనకు సంస్కృతమైనప్పటికీ చదవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత అర్థం కూడా కొంచెం అవుతుంది మనకు. కొంచెమైనా చాలు, అర్థమైనా చాలు, కాకపోయినా చాలు. ఇప్పుడు మనము హనుమాన్ చాలీసా చదువుతున్నాం, అంత అర్థమై చదువుతున్నామా? చదువుతున్నాం. చదివిన పారాయణం చేసినందుకే మనకు పుణ్యం వస్తుంది. తర్వాత విష్ణు సహస్రనామం చదువుతున్నాం, రేడియోలో రికార్డు పెట్టుకుంటాం, టీవీ దాంట్లో పెట్టుకుంటాం. కాదు, స్వయంగా చదివితే ఇంకా మంచిది. ఏది విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, ఇవి కూడా స్వయంగా మనం ము ముఖపరంగా చదివితే ఇంకా మంచిది. క్యాసెట్ పెట్టుకొని వింటే కూడా కొంతవరకు మంచిది, కానీ మనం స్వయంగా చదివితే మంచిది. కానీ ఇవన్నీ కొంచెం అర్థం కాకుండా ఉంటాయి. లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం, కొన్ని గ్రంథాలు, సంస్కృతంలో ఉన్న గ్రంథాలు మనకు అర్థం కావు. అయితే కాకపోయినా కానీ చదవడం వల్ల పుణ్యం వస్తుంది అనేది ఒక పాయింట్ ఒక పాయింట్. కానీ భగవద్గీత అర్థం కాకపోయినా సులభంగా నోరు తిరుగుతుంది. నోరు తిరగదు అనేది మీరు అనుకోకండి. కాబట్టి మీరు రోజు రెండు శ్లోకాలు, ఒక శ్లోకాన్ని చదవండి. చదువుతూ ఉంటే మీకు భగవద్గీత వస్తుంటుంది. ఎవరంతకు వాళ్ళే ఇండివిజువల్గా చదవచ్చు, సామూహికంగా కూర్చొని చదవచ్చు. ఈ రకంగా మనకు బాగా ఉంటుంది.